singer Geetha Madhuri నందు అంటే తెలియని వారు లేరు. ఇక ఈవిడ కాంట్రవర్సీలకి చాలా దూరంగా ఉంటూ ఉంటారు. అయితే రీసెంట్గా ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్స్ని తప్పుగా చూపించారనేసి ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అయిన విషయం తెలిసిందే. ఇంకా దీనిపై సాయి ధరమ్ తేజ్, మంచు మనోజ్ ఇలా చాలామంది అయితే రియాక్ట్ అయ్యారు. అయితే సాయి ధరమ్ తేజ్, మంచు మనోజే కాకుండా గీతా మాధురి, గీతా మాధురి హస్బెండ్ నందు కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఇవంతా తెలిసిన విషయమే. అయితే వీరందరికన్నా కొంచెం ఎమోషనల్గా ఆలోచింపజేసే విధంగా singer Geetha Madhuri పోస్ట్ అయితే ఉండడం జరిగింది. అయితే అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా మనం కామెంట్స్ చేసిన వాటిని, బ్యాడ్ కామెంట్స్ని ముఖ్యంగా లైక్ చేస్తూ ఉంటారు చాలామంది. అలా లైక్ చేయడం వల్లనే వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అందుకే అలానే కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఇక అలాంటి లైక్స్ రావడం వల్ల వీడియోస్ కూడా అలానే చేస్తూ ఉంటారు. ఇలాంటి కామెంట్స్ చేసినప్పుడే ఆ కామెంట్స్కి రిపోర్ట్ చేస్తే ఇట్లా మళ్ళీ ఇంకోసారి కామెంట్స్ చేయరు అనేసి గీత మాధురి చెప్పుకొచ్చింది. సోషల్ మీడియా అన్నాక చాలామంది చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అన్ని రకాల వారు ఉంటారు. ఇలా మీ కామెంట్స్ చూసి చిన్నపిల్లలు కూడా నేర్చుకుంటారు అనేసి గీతా మాధురి చెప్పుకొచ్చారు. సో బ్యాడ్ కామెంట్స్ చేయకూడదు అనేసి singer Geetha Madhuri emotional post అయితే కొంచెం ఆలోచింపజేసే విధంగా ఉంది. ఇక తను పెట్టిన ఈ పోస్ట్ కింద అవును అవును మేడం your correct అనేసి కామెంట్స్ చేస్తున్నారు.